లేకపోతే నేను జీవించలేను, నువ్వే లేకపోతే.
దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ నా వందనాలండి. ప్రభు మనకి ఈరోజు ఇచ్చిన వాగ్దానం కీర్తన గ్రంథము 23వ కీర్తన 5వ చరణం. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచదువు. Praise Lord. ఇక్కడ భక్తుడైన దావీదు గారు అంటున్నాడు, నా శత్రువుల ఎదుట నాకు భోజనం సిద్ధపరుస్తావు. ఎందుకు ఈ మాట ఆయన అంటున్నాడు అంటే, శత్రువులు వాళ్ళ ఇంటి దగ్గర ఆహారం తింటున్నప్పుడు మనము ఆ ఆహారం తింటామా అని అంటే అది కాదండి. ఎవరైతే మనం శత్రువుగా భావించుకొని మనం ఆర్థిక ఇబ్బందుల్లోకి వెళ్ళిపోవాలనో, మనము నాశనం అయిపోవాలనో, మన కుటుంబాలు పతనమైపోవాలనో, వాళ్ళ ఆకలితో చచ్చిపోవాలి, అల్లాడిపోవాలని ఎవరైతే మన శత్రువు కోరుకుంటాడో వాళ్ళ ముందే ఎక్కడైతే ఆర్థిక సమస్యతో మనం కొట్టుమిట్లు ఆడిపోతున్నామో ఆ సమస్య నుంచి మనం లేవనెత్తబడాలని దేవుడు ఈరోజు మనకు చెప్తున్న మాట ఏంటంటే, నీ శత్రువు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువు ఏదైతే అడుగుతున్నాడో, ఆ శత్రువు ఏం కావాలని నీ జీవితంలో చూస్తున్నాడో ఆ ప్రతిదీ దేవుడు నీతో చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు తెలుసా? నీ శత్రువు కోరుకునే దానికంటే నేను రెట్టింపు గంతిస్తా. ఏమని గంతిస్తాడంటే, వాళ్ళ ఎదుటే నీ భోజనము సిద్ధపరుస్తాడంట. సిద్ధపరుస్తానన్న దేవుడు నమ్మదగిన దేవుడు. ఖచ్చితంగా మన జీవితంలో ఆయన ప్రతిదీ సమకూర్చును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు, మహాగణుడు, మహోన్నతుడైన దేవా, గొప్ప దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు దేవా. అయ్యా, నా శత్రువు కోరుకుంటున్నాడు నన్ను నాశనం అయిపోవాలని, నేను పతనం అయిపోవాలని కోరుకుంటున్నాడు. కానీ ప్రభా, నా శత్రువు దగ్గరే ప్రభా మీరు నాకు భోజనం సిద్ధపరుస్తున్నారు. అయ్యా, ఏ భోజనము అయితే నన్ను ప్రభా ఆకలితో నేను చచ్చిపోవాలని కోరుకున్న శత్రువుని నేను జయించడానికి నీ శక్తిని, నీ బలాన్ని, నీ కృపని మాకు దయచేస్తున్నందుకు, ఈ రోజంతా నీ కృపతో మమ్మల్ని నింపుతున్నందుకు, అయ్యా ఈ వ్యూస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మీరు కృప కలిగిన హస్తాన్ని మీరు చాపుతున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. అయ్యా, ఏ శత్రువు అయితే వాళ్ళ జీవితంలో వస్తున్నాడో ఆ శత్రువుని జయించే శక్తిని ఆ బిడ్డలకు దయచేస్తున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రం పొందుకుని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise Lord.